మనవి చేస్తూ ఉన్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, మీ భర్తలు పడతారు, ఆ కాలం చెల్లిపోయిందని నేను మనవి చేస్తూ ఉన్నా. మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇదే భాస్కర్ రావు గారు, ఈ జిల్లా నుంచి మంత్రిగా ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు, పొట్టివాడే కానీ చాలా గట్టివాడు. మనకున్న పవర్ స్టేషన్స్ అన్నీ కూడా ఆ ఉత్తర తెలంగాణలో ఉన్నాయి, గోదావరి ఒడ్డుకు. మరి మనకి ఇక్కడ రావాలా, మహబూబ్ నగర, నల్లగొండన, రంగారెడ్డి, హైదరాబాద్ దక్షిణం వైపు పవర్ స్టేషన్ రావాలా, లేకపోతే ఇబ్బందులు వస్తాయని చెప్పి వెతికే టైంలో ఆయన పట్టుబట్టి నాతో కొట్లాడి, అన్నా నేను నల్లగొండలో జాగిప్పిస్తా, దయచేసి నల్లగొండలో రావాలని చెప్పి దేశంలోనే రెండవదో మూడవదో అల్ట్రా మెగా పవర్ ప్లాంట్ ఇరవై తొమ్మిది వేల కోట్ల ఖర్చుతోని నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంట్ మన దామరచర్ల దగ్గర తెచ్చినాడు. సుఖేందర్ రెడ్డి గారు, భాస్కర్రావు గారు, జగదీశ్వర రెడ్డి గారికి సహకరించి ఆనాడు వేర్వేరు పార్టీలో ఉన్నప్పటికీ కూడా రావాలి, ఎస్ మా దగ్గర రావాలని చెప్పి ప్రజలను కన్విన్స్ చేసి జాగాలు ఇప్పించి ఆ పని జరుగుతూ ఉంది. రాబోయే రెండు మూడు ఏళ్లలో అద్భుతం జరగబోతూ ఉంది. నల్లగొండ జిల్లాలో అక్కడ నాలుగు వేల యూఎంపీపీ స్టార్ట్ అయితే ఇంకో రెండున్నర మెగావాట్లకు కూడా ప్రొవిజన్ పెట్టుకున్నాం. దేశంలోనే అతిపెద్ద విద్యుత్ ఉత్పత్తి కర్మాగారం మన నల్లగొండ నెలవు కాబోతా ఉంది. అద్భుతం జరగబోతా ఉంది. పద్దెనిమిది వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి దొరకబోతా ఉంది. అసలు ఆ దామరచర్ల దగ్గర ఆ పవర్ ప్లాంట్ స్టార్ట్ అయితే నల్లగొండ జిల్లా ఆర్థిక ముఖ చిత్రమే మొత్తం మారిపోతుంది, అద్భుతం తయారైపోతుంది. గొప్ప డ్రీమ్ ఉంది. కాంగ్రెస్ నాయకులు మీరు చూసిండ్రు, దాన్ని బంద్ చేపిస్తామంటారు. వీళ్ళకి తెలివి ఉన్నదా లేదా? దాన్ని మూసేస్తామన్నారు. ఏ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే మూసేస్తానడో ఆయన్నే నల్లగొండ ప్రజలు మూసేసిన పీడా వదిలిపోయిందని నేను మనవి చేస్తా ఉన్నా. ఇలా థర్మల్ ప్రాజెక్టు మూత వల్లే నల్లగొండలో మూత పడ్డది. గుద్దుడు గుత్తే మా భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే అయింది అక్కడి నుంచి. ఇలా భూపాల్ రెడ్డి నాయకత్వంలో, మా మిర్యాలగూడ ఎమ్మెల్యే భాస్కరరావు గారి నాయకత్వంలో, రేపు గెలవబోయే మీ వేమిరెడ్డి ఎంపీ గారి నాయకత్వంలో ఆ దామరచర్ల ప్రాజెక్టు రూపుదిద్దుకుంటుంది. మూడేళ్ల నాటికి నేనే వచ్చి దాన్ని ఇనాగరేషన్ చేస్తానని మనం చేస్తా ఉన్నాం. ఈ విధంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అడ్డగోలు మాట్లాడడం, పిచ్చి పిచ్చి మాట్లాడడం ఇంకా విచిత్రమండి. ఈ జిల్లాలో ఈ జిల్లాలో చాలా మంది ఉన్నారు. ఇక ఈ కథ ఇదో పరంపర. హైదరాబాద్లో మున్సిపాలిటీకి ఎలక్షన్ జరుగుతుందండి. ఆ సిపిఐ